Hi all, welcome to my channel YC Shriya vlogs. ఇవాళ నేను డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. తీసుకొని 2 స్పూన్స్ గసగసాలు వేసి డ్రై రోస్ట్ చేసుకోండి. సిమ్లో రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్స్ నెయ్యి వేసి జీడిపప్పు వేసి మీడియం ఫ్లేమ్లో మంచి ఎర్రగా అయ్యే వరకు రోస్ట్ చేసుకోండి. ఇవి రోస్ట్ అయిన తర్వాత మనం కలుపుతున్నప్పుడే చిన్న పీసెస్గా చేసుకోవచ్చు కాబట్టి నేను ముందే కట్ చేయట్లేదు. అవి తీసేసాక ఇప్పుడు పిస్తా కూడా కొన్ని వేసుకొని ఫ్రై చేయండి. ఇక్కడ నట్స్ ఎక్కువసేపు వేగుతాయి కాబట్టి నేను పక్కకనేసి ఒక సైడ్ వాల్నట్స్ కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత అవి ఇంకో ప్లేట్లోకి తీసేసుకొని బాదం కూడా వేసి రోస్ట్ చేసుకోండి. మంచిగా లోపల వరకు కుక్ అయ్యేటట్టు రోస్ట్ చేయండి. అప్పుడే నట్స్ తింటుంటే క్రంచీగా ఉంటాయి. పంప్కిన్ సీడ్స్, వాటర్మెలన్ సీడ్స్ అలాగే ఫ్లాక్స్ సీడ్స్ కూడా నేను దీంట్లో యూస్ చేస్తున్నాను. ఈ సీడ్స్ అనేవి హెల్త్కి చాలా మంచివి. దీంట్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలిస్తే కంపల్సరీ డైలీ ఒకటి ప్రిఫర్ చేస్తారు తినడానికి. ఫ్లాక్స్ సీడ్స్ హెయిర్ అండ్ స్కిన్కి చాలా మంచిది. అంజీర్ ఒక 4-5 తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని నెయ్యిలో వేయించేసుకోండి. ఇక్కడ నేను డేట్స్ ముందుగానే సీడ్స్ రిమూవ్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది కూడా నెయ్యిలో వేయించేసుకుంటే పేస్ట్ లాగా అవుతుంది. చూస్తున్నారు కదా, కొన్ని కిస్మిస్ కూడా రోస్ట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఎండు కొబ్బరి తురుము పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఎండు కొబ్బరి తురుము కూడా జస్ట్ ఆ ప్యాన్ యొక్క హీట్కే సరిపోతుంది. జస్ట్ ఒకసారి అలా టాస్ చేయండి. ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్నవన్నీ ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా అన్నీ ఒక బౌల్లోకి వేసేసుకోండి. తర్వాత డేట్స్ అంతా ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని మనం లడ్డూలు ఎలా అయితే రౌండ్గా చేసుకుంటామో అలా చేస్తే సరిపోతుంది. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో please subscribe to my channel YC Shriya vlogs. ఇవి మన హెల్త్కి చాలా మంచివండి. సో ఖచ్చితంగా డైలీ ఒకటైనా తినడానికి ట్రై చేయండి. దీంట్లో కాల్షియం, ఫైబర్ కంటెంట్ అలాగే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. పిల్లలకి మెమొరీని ఇంప్రూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది. అండ్ ఇక్కడ మనం సీడ్స్ యూజ్ చేస్తున్నాం కదా, దాంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అండ్ హార్ట్కి కూడా చాలా మంచిది. సో ఎవరైనా సరే తినొచ్చు. మన బోన్స్ని కూడా స్ట్రాంగ్గా చేస్తాయి. అండ్ ఎవరైతే ఫీడింగ్ కానీ ప్రెగ్నెంట్ మామ్స్ ఉన్నారో వాళ్ళు డైలీ ఒకటి తినడానికి ప్రిఫర్ చేయండి.